Welcome to AP 10 TV news. ఇప్పటికైనా మోచేతి కింద నీళ్లు తాగే పరిస్థితి మంత్రాలయ నియోజకవర్గంలో ఉన్న బీసీలకు వద్దు. ఇక బానిస తత్వానికి స్వస్తి చెబుదాం. కర్నూలు జిల్లా మంత్రాలయ నియోజకవర్గంలో ప్రతి కుటుంబంలో ఒక ఎమ్మెల్యేగా నేనుంటా, గెలిపించుకున్న బాధ్యత మీదే అంటున్న తెలుగుదేశం ఎమ్మెల్యే అభ్యర్థి రాఘవేందర్ రెడ్డి.
తెలుగుదేశం పార్టీ జిల్లా యువనేత రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ, తిక్కారెడ్డి మమ్మలను కోవర్ట్ కోవర్ట్ అంటున్నారే, 2009లో కోసిగి దళవై రామయ్యకు కాంగ్రెస్ పార్టీ తరఫున సీటు ఇప్పించి ఓడించిన ఘనత నీది కాదా తిక్కారెడ్డి అని నియోజకవర్గ ప్రజలకు బాగా తెలుసు ఎవరు కోవర్ట్ అనేది అని ఆయన అన్నారు. మనం చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు మనం అందరం కలిసి పనిచేస్తాం రెండేని ఆయన అన్నారు. బుధవారం Kosigi TDP Kosigi town incharge Narsareddy అధ్యక్షతన జరిగిన సమావేశంలో తెదేపా రాష్ట్ర నాయకులు ఉలిగయ్య, జిల్లా తెదేపా ఉపాధ్యక్షులు ముత్తారెడ్డి, పల్లిపాడు రామారెడ్డి, మాజీ జడ్పీటీసీ రామకృష్ణ, తెదేపా రాష్ట్ర యువజన సంఘం ఉపాధ్యక్షులు సురేష్ నాయుడు, తెదేపా మండల యువజన వాల్మీకి సంఘం నాయకుడు హరివిని వీరేష్, పోతుల మధు, వాల్మీకి సంఘం నాయకుడు అయినటువంటి జనసేన మంత్రాలయం డివిజన్ కన్వీనర్ హనుమేష్, వేలాది వాల్మీకుల బీసీల జనవాళిని మధ్య మరియు ముఖ్యంగా తెదేపా మహిళా నాయకుల ఆధ్వర్యంలో శ్రీ మార్కండేయ ఆలయం నుండి బస్టాండ్ మీదుగా వాల్మీకి సర్కిల్ వరకు భారీ ర్యాలీ చేపట్టారు. అనంతరం వాల్మీకి మహర్షి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం జనసేన, బీజేపీ, టీడీపీ ఉమ్మడి అభ్యర్థి రాఘవేంద్ర రెడ్డి కోసిగి శ్రీ రేణుక ఎల్లమాంబను దర్శించుకొని అనంతరం ఊరుకుందనుకున్న ఆర్చ్ సమీపంలో మైదానంలో ఏర్పాటు చేసిన మంత్రాలయం కార్యకర్తల పరిచయం సమావేశంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న రాఘవేంద్ర రెడ్డి. ఈ కార్యక్రమంలో వందలాది మంది తెదేపా వాల్మీకి నాయకులు, బీసీ నాయకులు పాల్గొన్నారు.
ఈ ఆహ్వానాన్ని ఈ కోసిగి అల్లుడికి ఇంత ఘన స్వాగతం పలికిన మీ అందరికి కూడా నేను శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా. ఎందుకంటే దీన్ని ఈ రోజు ఇంతటి సంతోషంగా ఉన్నామంటే ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్క పెద్దల కష్టం ఉంది. ఎంతో మందిని బతంలాడుకుని ఈ రోజు ఈ నియోజకవర్గానికి బీసీ సీట్ తెచ్చుకున్నామంటే ఇది మా ఒక్కరిది కాదు, మీ అందరి అని చెప్పుకుంటున్నా. ఎందుకంటే ఇది ఈ రోజులతో కాదు, కొన్ని సంవత్సరాల నుంచి మనం ఈ టికెట్ కోసం పోరాడుతున్నాం. లాస్ట్ లో మిస్ అయిపోతుంది, కానీ ఈసారి మిస్ కాకూడదని చెప్పి అందరు కంకణం కట్టుకుని ఈ రోజు ఈ తెలుగుదేశం పార్టీ టికెట్ తెచ్చుకున్నామంటే మీ అందరికీ మనమందరం మద్దతు ఇచ్చాము. మీ అందరికైనా ఒకటే మనం చేసుకుంటున్నా, బీసీల అడ్డా మంత్రాలయం అడ్డాని నిరూపించుకోవాలి.
ఎంతో మంది కొంతమంది నాయకులు కారకూతురు కూస్తున్నారు. మేము కోవట్లంట, కోవట్లను నిరూపిస్తే రాజకీయం వదులుకొని ఇంటికి వెళ్ళిపోతామని నేను సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఎవడు కోవట్టు? దళవాయి రామయ్యకి టికెట్ ఇప్పించి దళవాయి రామయ్యని మోసం చేసి ఓడికొట్టినాడా కోవట్టు మేమా? ఆ పెద్ద మనిషిని ఈ రోజు గెలిచింటే ఈ రోజు అక్కడ ఇక్కడ మనమే బీసీలో ఎమ్మెల్యేగా ఉండేవాళ్ళం. ఆ రోజు మోసం చేసింది మేమా మీవని అది సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నా. మాట్లాడాలంటే ఒక్క నిమిషం పట్టదు. ఎందుకంటే బీసీలో నోరు జారితే ఎక్కడ మళ్ళా మా కీర్తి తగ్గుతుందని చెప్పి మేము కాముగా నయంగా ఉన్నాం తప్ప మేము మాట్లాడాలంటే మీరు బతకరు. దయచేసి మీకు ఒకటే చెప్తున్నా అన్నా, తిక్కారెడ్డి అన్న గారికి రెండు చేతులెత్తి నమస్కరిస్తున్నా అన్నా, దయచేసి బీసీలకి ఈసారి మంచి అవకాశం ఇచ్చాడు చంద్రబాబు నాయుడు. నువ్వు రసదార్థిగా ఉండి మమ్మల్ని గెలిపించు, నీకు మళ్ళా ఉన్న చెడ్డ పేరు కూడా పోయి మంచిగా నీకు గుర్తింపు వస్తుందని కూడా నేను ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. మీ అందరికీ ఒకటే మనం చేసుకుంటున్నా, మన బీసీలని ప్రతి ఒక్క కులాన్ని కలుపుకోపోవాలి. బీసీ, ఎస్టీ, మైనార్టీలు అందరూ మన వాళ్ళే. మన వాళ్ళందరికీ వాళ్ళు చెప్పి మనమందరం ఈ నియోజకవర్గాన్ని అత్యధిక మెజార్టీ తీసుకెళ్లి మన రాఘవేంద్ర రెడ్డి అన్న గారికి అత్యధికంగా మెజార్టీ తెచ్చి జిల్లాలోనే బీసీల అడ్డా మంత్రాలయం అడ్డాని నిరూపించుకునే బాధ్యత మీ అందరి పైన ఉందని నేను సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఇది మనకు గొప్ప అవకాశాన్ని చంద్రబాబు నాయుడు గారు ప్రసాదించాడు కాబట్టి మీరందరూ కష్టపడి ఇంకా మనకు 50 రోజులుంది, ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి బీసీ, ఎస్సీ, మైనార్టీలకి కాళ్ళ పట్టుకునైనా మనము గెలిపించుకునే వాళ్ళని గెలిపించుకునేంత వరకు మీరు పోరాడాలని కూడా నేను మనం ఒక్కరు పోరాడితే కాదు, మీరందరు కంకణం కట్టుకుని పోరాడితే తప్ప ఈ విజయం రాదని నేను ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. దయచేసి మీ అందరికీ నేను రెండు చేతులెత్తి నమస్కరిస్తున్నా. నాకు ఇలాంటి గొప్ప అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా.
రెడ్డి గారి పరిచయ వేదిక కార్యక్రమం వచ్చిన పెద్దలందరికీ తెలుగుదేశం పార్టీకి కొండంత అండ. ఇంత ఎండలో కూడా చిన్నవారి నుంచి పెద్దవారి వరకు, ముసలమ్మ దగ్గర నుంచి మహిళల వరకు ప్రతి ఒక్కరు కూడా అఖండ స్వాగతం పట్ల మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. 40 సంవత్సరాల కళ రాయలసీమలో అత్యంత వెనుకబడిన ప్రాంతం మన ఉమ్మడి ప్రాంతం, ఇక్కడంతా పశ్చిమ ప్రాంతం, అందులో మంత్రాలయం నియోజకవర్గం ఒకటి. రాజకీయం కానీ, సామాజికంగా కానీ, చదువు పరంగా కానీ అన్నింటిలో వెనుకబడినటువంటి ప్రాంతం మనది. మనకు ముందుకు వెళ్ళాలన్నా సరైన అవకాశాలు లేక వెనకబడిపోతున్నాం. ఇలాంటి క్రమంలో రాజకీయంగా ఏదైనా అవకాశాలు వస్తే ఏదో పోరాడి ఉద్యోగాలు కానీ పరిశ్రమలు కానీ ఏదో ఒకటి తెచ్చుకోవాలన్న ఉద్దేశంతో దాదాపుగా 2009 నుంచి కూడా 2024లో అందరు ఇక్కడ ఉన్న పెద్దలు కానీ మీ సహకారంతో కానీ బీసీలోకి రావాలి, బీసీలోకి వస్తే రాజ్యాధికారం, ఈ దొరల అహంకారం పోతుందనే ఉద్దేశంతో ఉమ్మడి కలిసి అందరూ పోరాటం చేశాం. ఒక్క రోజుతో కాదు ఇది సాధించింది, 20 సంవత్సరాల కలతో సాధించిన ఈ స్థానం. ఈ స్థానాన్ని నిలబెట్టుకోవాలి కదా మనందరం. ఈ యొక్క వ్యక్తిని అసెంబ్లీకి పంపించాలా వద్దా? దొరల అహంకారాన్ని పారదోలాలా వద్దా? 1,80,000 మంది ఓటర్స్ ఉన్నాం మనం, ఎస్సీలు కానీ బీసీలు కానీ మైనార్టీలు కానీ. కానీ 2% ఉన్న ఓట్ల వ్యక్తి మన మీద భుజాల మీద ఎక్కి సారీ చేస్తే మనం ఊరుకుంటామా? ఊరుకుంటామండి? ఊరుకునే ప్రసక్తే లేదు. కాలం మారింది, చదువుకున్న పిల్లలు బయటకు వచ్చారు. ఈ రోజు తెగబడి వెనుకబడి అందరినీ మార్చే ప్రయత్నం చేస్తున్నారు మాలాంటి వాళ్ళు ఇక్కడ ఉన్న అందరూ కూడా. ఇలాంటి అవకాశం ఇచ్చిన నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు కానీ, పురంధేశ్వరి అందరికీ కూడా మనస్ఫూర్తిగా శిరస్సు వంచి పాదాభివందనం తెలియజేసుకుంటూ ఈ యొక్క అభ్యర్థిని అసెంబ్లీ పంపించేదాకా కూడా నిద్రపోవాలని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. తెచ్చుకున్నాం కానీ నిలబెట్టుకోవాలి, నిలబెట్టుకునే సత్తా మనమంతా నిరూపించుకోవాలి. విజయం అనేది ఊరికే ఊరికే వస్తుందండి? కష్టపడాలి. 50 రోజులు అందరు కాలేసుకొని తిరిగి గెలిచిపోతామంటే గెలవమండి. గాళ్ళల్లో ఎప్పుడు మేడలు కట్టద్దండి. వాస్తవాలు తెలుసుకోవాలా, గ్రౌండ్ లో వెళ్ళాలి, పబ్లిక్ ని కలవాలి, ప్రజలను కలవాలి, వాళ్ళ కష్ట సుఖాలు తెలియాలి. మేమున్నాం మీకు అండగానే తెలియజేస్తేనే మనతో పాటు అందరూ వస్తారు. ఎవరైనా కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ అందరికీ తెలియజేస్తున్నా, ఫస్ట్ మీరు బూత్ లో మెజార్టీ తీసుకురండి. పెద్ద నాయకుడు ఎప్పుడు కాదు, ఫస్ట్ ఎప్పుడైతే పెద్ద నాయకుడు అనుకుంటావో మీ బూత్ లో ఉన్నటువంటి ఒక దాదాపు ఒక 1000 ఉంటాయి బూత్, ఒక బూత్ లో 1000 ఓట్లు ఉంటాయి. ఆ 1000 బూత్లో 1000 ఓట్లలో మన మెజార్టీ తప్పనే మన నాయకునా? ఇది నాతో సహా మీ అందరికీ ఇక్కడ ఉన్న నాయకులు కూడా వర్తింపు వస్తుంది. కాబట్టి ఫస్ట్ ఓటర్ లిస్ట్ ఇక్కడ ఉన్న రాఘవేంద్ర రెడ్డి అన్న గారికి, రామకృష్ణారెడ్డి అన్న గారికి తెలియజేస్తున్నానా, 4 మండలాల నాయకులకు అందరూ కూడా మీరు ఓటర్ లిస్ట్ వెంటనే పంపించండి. బాగా క్షుణ్ణంగా ఒక 2 రోజులు టైం తీసుకోండి నాయకులు అందరూ కూడా. ఓటర్లు ఎవరున్నారో మన బూత్ కనీసం మనం తెలియాలి కదా మన ఓటర్లు ఉన్నారు. ఊరికే జెండా పట్టుకొని తిరిగి ఓట్లు వేయమంటే ఎవరు వేయరండి. బూత్లో కష్టపడి ఆ నాయకులు ఎవరున్నారు, నా కార్యకర్తలు ఎవరున్నారు అందరు కలుపుకొని పోయి ఆ బూత్ల మెజార్టీ ఎలా తీసుకురావాలో మీరు అందరూ ఆలోచించుకోవాలా. వైకాపా వాడు కానీ మిగతా ఎవరైనా తాగినాడు కానీ మనకు క్వశ్చన్ వేస్తుంటారు, ఏదా జగన్ రోజు డబ్బులు వేస్తాడు మీకెందుకు ఓటు వేయాలంటే, జగన్ డబ్బులు వేస్తున్నాడు, దేనికోసం వేస్తున్నాడు? సంక్షేమం లేదు, ఈరోజు రోడ్లు లేవు, ఏం లేవు. మనం సమాధానం చెప్పగలగాలి అట్లాంటి వాళ్ళకి. 100 ఇస్తున్నాడు, 200 లాగుతున్నాడు, ఏ విధంగా చెప్పాలి మీరు చెప్పగలగాల. ఈరోజు కూరగాయలు కానీ, కరెంటు బిల్లు కానీ, రోడ్ల వ్యవస్థ కానీ, ఈరోజు మన బతికే పరిస్థితి ఊర్లో బతికే పరిస్థితి లేదు.
స్వాగతం పలికారు.
ఈ అఖండ స్వాగతం పలికిన వారందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు బీసీలకు టికెట్ ఇవ్వడం అంటే మనము అదృష్టంగా భావిస్తున్నాం. ఎప్పుడు బీసీ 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 అని అలిసిపోయాం. చివరికి అదృష్టం మన రాఘవేంద్ర రెడ్డి గారిని తలుపు తట్టింది. ఆయన తప్పకుండా మనం అత్యధిక మెజార్టీతో గెలిపించగలిగిన బాధ్యత మనందరిపైన ఉంది. బీసీలు అంటే వాల్మీకి నాయకుడు రాఘవేంద్ర రెడ్డి గారు. వాల్మీకి నాయకుడు ఒకటే కాదు, ఇక్కడ ఉండే బీసీ, మైనారిటీ, ఎస్సీ, ఎస్టీ, జంగమ, వడ్డెర, సాలే, నేసే అన్ని కులాలు కలిసినే మన బీసీ నాయకుడు రాఘవేంద్ర రెడ్డి గారు. మీరు ఒక పొరపాటు పడుతున్నారు, వాల్మీకులు ఒకటే అంటే మిగతా కులాల వాళ్ళు కొద్దిగా సఫర్ అవుతారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మనము ప్రజల్లోకి తీసుకొని పోవాలా. మన మీద చెడు ప్రచారం చేస్తున్నారు కొన్ని శక్తులు. ఆ చెడు ప్రచారాన్ని తిప్పికొట్టాల. మేము కూడా మనుషులమే, బోయేవాళ్ళమే, మాకు కూడా మనసుంది. మేము కూడా మీతో పాటు సమానంగా మేము కూడా జీవిస్తున్నాము, మీతో బతుకుతున్నాం. మనం రాక్షసులుగా తీర్చిదిద్దుతున్నారు కొంతమంది. అవన్నీ తిప్పికొట్టాల. మనము ముందు భవిష్యత్ తరాల్లో మనం కూడా నాయకులము, మనము మన యొక్క అభివృద్ధి తప్పకుండా చేసి చూపిస్తాం. రాఘవేంద్ర రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో మనమందరము ఏకమై గెలిపించాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది. బాబు సూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం పెద్ద మంచి అవకాశం. ఈ ఆరు సూపర్
ఎన్ రాఘవేంద్ర రెడ్డి గారికి, సూడి ఉలిగయ్య గారికి, మాజీ జెడ్పీటీసీ మంత్రి ఎమ్మెల్యేలని అవసరం లేదు కాబట్టి 93,000 మంది బోయ వాల్మీకి వర్గాల ఓటర్లు ఉన్నాయి. ఆయన మీద బీసీ నేసే సోదరులు, ముస్లిం సోదరులు, ఎస్సీ సోదరులు, లింగాయతులు, ఈ అన్ని కులాలు కలిస్తే 1,43,000 ఓట్లు మన అకౌంట్లో పడుతున్నామని కూడా ఈ సభకు మనం చేస్తున్నాను. ఈరోజు నన్ను చూసా, రామరెడ్డిని చూసా, ఉల్లిగని చూసావు కాదు, మనకి ఈ మంత్రి ఎమ్మెల్యే ఇచ్చింది అది 17 గ్రామాలు, 4 మండలాలు బీసీ జనం ఎక్కువ ఉన్నారు కాబట్టి ఈ బీసీని 24 సంవత్సరాలు మా పోరాడి అలవెల్పన ఎరగని పోరాడి ఫలితమే ఈ రోజు ఈ రాఘవేంద్ర గారికి ఎమ్మెల్యే రావడం కారణమైంది. కాబట్టి సోదర సోదరులారా, మాకు తిక్కారెడ్డి గారంటే అపోజిట్ కాదు. 2014 నుండి కూడా రెండో తర్యాలు ఆయన ఎమ్మెల్యేగా వచ్చినాడు. మేము ఆయనకు సపోర్ట్ చేసినాం.
ఈ రోజు బీసీ సోదరులకు వస్తే మరి రెడ్డి గారికి ఎందుకు మంటో నాకు అర్థం కావడం లేదు. కానీ మాకు ఎమ్మెల్యే కావడానికి మా కారణాలు కూడా లేవా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఈ రోజు 10 సంవత్సరాలు ఓడిపోయిన తర్వాత ఒక పెద్ద మనిషి సుదీర్ఘంగా 15 ఏళ్ళు గెలిచినాడు. ఆ పెద్ద మనిషి ఓట్లు ఎన్ని ఉండవు? 2% ఉండవు. మన ఓట్లు ఎన్ని ఉండవు? 93,000 ఓట్లు బీసీ వాల్మీకులు ఉండవు. అయ్యా మాము ముందా మీరు ముందని అట్లా అనడం అది మంచిది కాదు. కాబట్టి తిక్కారెడ్డి గారు కూడా మాకొచ్చి మాకు సపోర్ట్ చేసి మా అభ్యర్థిని గెలిపించాలని కోరుకుంటున్నాను. ఆయన ఇంటికి కూడా పోయి మేము అడగడం జరుగుతుంది. కాబట్టి ఆయన కూడా త్వరలో మా అభ్యర్థికి సపోర్ట్ చేస్తారని కూడా నేను మనవి చేసుకుంటున్నా. ఆయన అంటుండే వాళ్ళు మనోళ్ళే, మన మామూలు చిన్న ఆయన వాళ్ళు వాళ్ళే ఉన్నారు. వాళ్ళు కూడా అదే అంటున్నారు, లప్ప తిక్కారెడ్డి చెప్తే మేమంతా వచ్చేస్తామని చెప్తారు కుజ్జులు కాదు. కాబట్టి ఆ కుజ్జులు వాళ్ళు మనోళ్ళు ఇస్తాం, కుజ్జులు కూడా ఇంకా సాలపడతాం మనకి. కాబట్టి దయచేసి మన అభ్యర్థిని మనమందరూ ఒక ఎంపీకి ఓటు, ఎమ్మెల్యే ఓటు, ఏ ఓటు 26 ఎంపీలు 176 మంది ఎమ్మెల్యే గెలుచుకోవాలని మనవి చేస్తున్నాను. కాబట్టి మా తోట రామకృష్ణ సోదరుడు చెప్పినాడు, 160 సీట్లు తెలుగుదేశానికి వస్తామని కూడా ఉమ్మడి అభ్యర్థి సపోర్ట్ చేస్తామని నా మనం చేసుకుంటూ, కాలశీతం అవుతుంది కాబట్టి ఆడబిడ్డలు మగ పిల్లలు చాలా మంది ఎండాకాలం కాబట్టి భోజనం టైం కాబట్టి ఈ మీటింగ్ అయిపోయిన తర్వాత.
బీసీ వర్గాలు ఉన్నారని చెప్పి 20 సంవత్సరాల నుంచి కష్టపడిన ఫలితం ఈరోజు దక్కింది. కాబట్టి ప్రతి ఒక్కరూ సమన్వయం చేసుకొని నాకేం పట్టిందని పొలాల్లో పోయి పని చేసుకునే విషయాలు కాదు. కొంత ముత్తిరెడ్డి కానీ నేను కానీ ఫోన్ చేయలేదని చెప్పి అధైర్యపడద్దండి, దయచేసి చెప్తున్నాము. ఎందుకంటే ఈ పాయింట్ ఎందుకు చెప్తున్నా అంటే కొంతమందికి చెప్పలేదని కూడా ఆలోచన పడవచ్చు. అది కాదు, మీ అందరిది ఎమ్మెల్యే టికెట్, రాఘవేంద్ర రెడ్డి కాదు, మీ అందరిది ఎమ్మెల్యే టికెట్ ఈ రోజు. ఎందుకంటే ఈ పాయింట్ చెప్తున్నామంటే కొంతమందికి జల్దీ ఆహ్వానం అందలేదనుకున్నాము. రేపటి నుంచి అందరూ సెల్ నంబర్లు తీసుకొని ప్రతి ఒక్కరికి ఫోన్లు చేసి చెప్తున్నాం. ఎందుకంటే ఈ 50 రోజులు కష్టపడితే ఒక్కరోజు ఓటేసి కాపాడితే 5 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా మీ అందరిని కానీ మమ్మల్ని కానీ కాపాడుతుందని చెప్పి మీకు మనం చేస్తున్నా. ఈరోజు మనము కష్టపడకపోతే పని ఎంత చేసుకుంటే అంత మీ అందరి మీద ఉంటుంది. కాబట్టి దయచేసి ఇప్పుడే కాలాతీతమైంది. ఈ అవకాశం ఇచ్చినందుకు.
వేదికను అలంకరించిన పెద్దలు ఉలిగయ్యన్న గారికి, ముత్తిరెడ్డి మామ గారికి, రామిరెడ్డి మామ గారికి, నా సోదరుడు సురేష్ నాయుడు గారికి, సోదరుడు రామకృష్ణారెడ్డి గారికి, రామకృష్ణ అన్న గారికి, మా ప్రత్యేకంగా మా పత్రికా విలేకరులు కూడా మా ధన్యవాదాలు. అన్ని పెద్దలు చెప్పారు. మంత్రాలయం నియోజకవర్గంలో మనము 5 సార్లు ఒక ఎమ్మెల్యేని గెలిపిస్తే 5 సార్లు ఎలా డెవలప్ కావాలి మంత్రాలయం నియోజకవర్గం? మంత్రాలయం నియోజకవర్గంలో రియల్ ఎస్టేట్ ఇంతకు ముందు వచ్చినప్పుడు లోకేష్ బాబే చెప్పారు, ప్రతి ఒక్కటి వాళ్ళ తప్పులు, రియల్ ఎస్టేట్ దందాలు, వాళ్ళ స్వార్థాలు. సరే, ఒక కోసిక మండలంలో కోసిక చూసుకుంటే పెత్తనం ఎవరిదే? బాలనాగిరెడ్డి కాదు. ఎవరిని పెట్టుకున్నాడు? ఎంపీపీకి సర్పంచులకి ఏమైనా అధికారం ఇచ్చాడా? ఏమి ఇవ్వడు. వాళ్ళ చేతిలో బీగం పెట్టుకున్నాడు. మనం అట్లా కాదు. మంత్రాలయం నియోజకవర్గంలో ఆ బానిస బతుకులు పోవాలనే ఉద్దేశంతోనే మేము పోరాడి ఈ రోజు టికెట్ తీసుకుని వచ్చాము. ఇంకా ఎన్ని రోజులు మోచే కింద నీళ్ళు తాగడం? మన బతుకు మనం బతకలేమా? కొంతమంది అంటారు, ఏం రాఘవేంద్ర రెడ్డి అన్న చిన్నగా మాట్లాడతాడు, రాఘవేంద్ర రెడ్డి అన్న చిన్నగా చూస్తాడు. సూది చిన్నగా ఎక్కుతుంది, సూది చిన్నగా ఉంటది. మనకు ఆ జబ్బు బాగా అయిందా లేదా అని చూడాలా, అంతేగాని మనకు కూడా పౌరుషం ఉంది, అన్నీ ఉన్నాయి. కాబట్టి మంత్రాలయం నియోజకవర్గాన్ని మనం అభివృద్ధి చేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా మనకి ఈ అవకాశాన్ని ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారికి ఎంతో నమ్మకం పెట్టుకొని ఇచ్చాడు. అరే, మంత్రాలయం నియోజకవర్గంలో బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన నాయకులు, కార్యకర్తలు ఉన్నారు, ఓటర్స్ ఉన్నారు అక్కడ. ఖచ్చితంగా మంత్రాలయం నియోజకవర్గం 2009 నుంచి వాళ్ళు కూడా పోరాడుతున్నారు. ఇవన్నీ గమనించి పెద్ద ఆయన మనకు అవకాశం ఇచ్చాడు. కాబట్టి మనము ఈ అవకాశాన్ని ఖచ్చితంగా వినియోగించుకోవాలి. నేను ఒకటే ఒక మాట చెప్తా, నేను ఒక్కడే ఎమ్మెల్యే కాదు, మీ ప్రతి కుటుంబంలో నేను ఒక ఎమ్మెల్యేగా ఉంటా. ప్రతి కుటుంబంలో ఒక ఎమ్మెల్యేగా.
నేను అది గుర్తుంచుకోండి. ఇంటి నేను ఒక నా మనస్తత్వం ఎట్లుందంటే, మీరు కొంతమంది ఎమ్మెల్యేలు చూసింటారు, పోవాలా చేతులు కట్టుకొని నిలబడాలా, మధ్యాహ్నం అవుతుందో సాయంత్రం అవుతుందో బయటకు వచ్చాకే. నాకు అట్లుండదు. నేను భోజనం చేస్తుంటాను, కింద ఎవరో వచ్చినారంటే భోజనం ఇంకా తొందర తిని బయటికి పోవాలనిపిస్తుంటది. నా ముందొచ్చి నాతో పాటు సమానంగా కూర్చునే చూసుకుంటారా, చేతులు కట్టుకొని బయట నిలబడి చూసుకుంటారా? అది గుర్తుంచుకో. ఇవన్నీ చూసి ప్రజలు మంత్రాలయం నియోజకవర్గంలో కోసిగి మండలంలో ప్రత్యేకంగా ఒకటి ఉంది. ఏ రెడ్డి ఏమన్నా పోలీసు వాళ్ళు చేసి మెత్తగా చేస్తాడేమో, ఎంఆర్ఓ ఆఫీస్కి పోతే బీగాలు వేస్తాడేమో, ఇవన్నీ పోవాలనే ఈరోజు నేను మీ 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 మన బానిస బతుకుల్ని బయటికి తీయాలని చెప్పి నేను ముందుకు వచ్చాను. ఇవన్నీ చూడము, మనకు కూడా పౌరుషం ఉంది, ఎవరు భయపడద్దు. కాబట్టి అతి త్వరలో రాక్షస పాలన కూడా పోతుంది. ఇంకొక 52 రోజులే ఉంది. ఈ 52 రోజుల్లో రాక్షస పాలన పోగొడదాం. చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకుందాం. మంత్రాలయం నియోజకవర్గంలో చాలా సమస్యలు ఉన్నాయి. తాగునీరు సాగునీరు చాలా ఇబ్బందికరంగా ఉంది. ఆయన గతంలో చాలా హామీలు ఇచ్చాడు, ఏవి నెరవేర్చలేదు. సీఎంఏ నెరవేర్చలేదు, ఎమ్మెల్యేలు ఏం నెరవేరుస్తారు? సీఎంకే దిక్కులేదు నెరవేర్చాకి, ఇంక ఎమ్మెల్యేలు ఏం నెరవేరుస్తారు? ఎమ్మెల్యేలు దమ్ముంటే నా ముఖం చూసి ఓటేయండి అని చెప్పి ఒక ఎమ్మెల్యే చెప్పమను. ఆడ పవన్ ఇది తాడేపల్లి కొంపలో ఉన్న జగన్మోహన్ రెడ్డిని చూసి ఓటేయండి అని చెప్పుకున్నాం తప్ప నా ముఖం చూసి ఓటేయని మొగడు ఎవరు లేరు మన రాష్ట్రంలో. కాబట్టి దయచేసి మంత్రాలయం నియోజకవర్గాన్ని మనం అందరూ కలిసి అందరూ ఐకమత్యంగా ఉండి అభివృద్ధి చేసుకుందాం. మీలో ఒక్కడిగా ఖచ్చితంగా నేను ఉంటా. సూపర్ 6 పథకాలు కూడా మంచి పథకాలు పెట్టాడు పెద్ద ఆయన బాబు గారు.